హలో అందరికీ, welcome back to my YouTube channel Hey Ammayii. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నాను. ఎందుకంటే మా ఇంట్లో మా చెల్లి అండ్ మా మరిదిది ఎంగేజ్మెంట్ అని మీకు ముందు వ్లాగ్లో చెప్పాను కదా. సో ఎంగేజ్మెంట్కి ముందు మేము మన తెలంగాణ రీజియన్లో ఖచ్చితంగా పోచమ్మకి చేస్తాం కదా. సో అదే ఇక్కడ ప్రిపరేషన్ అనమాట. ఈవినింగ్ టైమ్ అలా స్టార్ట్ చేసామన్నమాట. అంటే మేము టెంపుల్కి వెళ్ళడం. సో ఇక్కడ కళ్ళు కాబట్టి ప్రిపేర్ చేస్తున్నారనమాట. రెండు చెంబులు తీసుకొని దానికి పసుపు అండ్ ఆయిల్తో రాసి పసుపు కుంకుమని పెడుతున్నారు. అండ్ టూ కావాలి దానికి, ఒక స్టిక్కి రెండు అటాచ్ చేస్తారనమాట. అందులో కళ్ళు తీసుకొని వెళ్తారు. సో వేపాకులతో ఆ చెంబు చుట్టూ రెండింటికి ముడి వేస్తారనమాట. సో చూడ్డానికి కూడా చాలా బాగుంటుంది. సో రెండు బోనాలు ప్రిపేర్ చేస్తున్నారు అనమాట ఇక్కడ. అండ్ మా అమ్మమ్మ ఇక్కడ బియ్యం పోసుకుంటున్నారు. సో బియ్యం కుడుకలు అవన్నీ కలిపేసి ఆమెకు పోస్తున్నారు అనమాట. అండ్ మమ్మీ వాళ్ళు కూడా చేస్తున్నారు, ఇద్దరిది కలిపి అనమాట. సో ఇక్కడ మమ్మీ వాళ్ళ ఇంట్లో కూడా బోనాలు ప్రిపేర్ చేశారు. అండ్ మా వాళ్ళందరూ అనమాట. సో పెళ్ళికి ముందు చేస్తారు, బట్ అప్పుడు హడావిడి ఉంటుందని చెప్పేసి మేము ఏం చేసామంటే ఎంగేజ్మెంట్కి ముందు చేసామన్నమాట. సో అక్కడికి కావాల్సిన ఐటమ్స్ అన్నీ రెడీగా పెట్టేసుకొని అండ్ ఎంగేజ్మెంట్కి వేసుకునే బట్టలు కూడా అబ్బాయిది అమ్మాయిది రెండు అక్కడికి తీసుకుని వెళ్ళాలన్నమాట దేవుడి దగ్గర పెట్టడానికి. సో వీటిని కూడా తీసుకొచ్చారనమాట. వాటికి మా అమ్మమ్మ బొట్టు పెడుతున్నారు. సో ఇవి జడతీస్తేనే ఆ దేవత హ్యాపీగా ఫీల్ అయింది అని అర్థం అనమాట. అంటే అది మనకు ఒక సాటిస్ఫాక్షన్ అనమాట, దేవుడు కూడా హ్యాపీగా ఫీల్ అయ్యాడు అని చెప్పేసి. అండ్ ఇక్కడ ఇదే ప్రాసెస్ నడుస్తుంది. అవి అలా హెడ్ not చేస్తుందన్నమాట. సో జడతివ్వడం అంటారు దాన్ని. వాటికి కొంచెం కళ్ళు, బెల్లం శాఖ ఇవన్నీ పెడతారనమాట. ఎండాకాలం అసలే ఫంక్షన్స్ అంటే బాబోయ్ అస్సలు ఓపిక ఉండదు. బట్ ఇక్కడ మేము ఈవినింగ్ టైం పెట్టుకున్నాం అనమాట. అండ్ ఇక్కడ మమ్మీ ఉన్ను ఇంకొక అమ్మమ్మ వాళ్ళు బోనం ఎత్తుకోవడానికి రెడీ అవుతున్నారు. సో అదే మీరు ఇందులో చూడబోతున్నారు అనమాట.
మంగళహారతి పట్టుకుంటుంది మా పిన్ని అనమాట, డాడీ వాళ్ళ తమ్ముడు వాళ్ళ వైఫ్. సో ఇంకా బయటికి వెళ్ళిపోతున్నాం అనమాట బోనాలు తీసుకొని. మమ్మీ ఎత్తుకుంది అండ్ ఇంకొక అమ్మమ్మ కూడా ఎత్తుకున్నారు. మేము ఇక్కడ అన్నీ రెడీగా ఉన్నాయో లేదో మళ్ళీ ఒకసారి చూసుకొని నేను డాడీకి చెప్తున్నాను అనమాట. లాక్ వేసి తీసుకెళ్ళిపోతున్నాం అనమాట అందరం. సో మా ఇల్లు కూడా మా ఎదురుగా గల్లీ అనమాట. మీరు ఇప్పుడు అందులో కూడా చూస్తారు ఇక్కడ నుండి. సో అందరం వెళ్తున్నాం అనమాట బోనాలతో పాటు. అండ్ కనిపించే మీకు ఈ బ్లాగ్లో ఎదురుగా కనిపించేది మా అత్తమ్మ వాళ్ళ ఇల్లు. సో అది కూడా మీరు ఈ బ్లాగ్లో చూసేయండి. అండ్ ఇక్కడ తీసుకొచ్చారు కదా, ఇది మా ఇల్లు అనమాట. ఇక్కడ మమ్మీ వాళ్ళ ఇంటి నుండి ఈ రోడ్ దాకా వచ్చినాక అండ్ ఇక్కడ మా ఇంట్లో మళ్ళీ బోనాలు అత్తయ్య వాళ్ళు బయటికి తీసుకొని వస్తున్నారు. ఇక్కడ మళ్ళీ మా ఇంటికి వచ్చేసాను నేను. ఇక్కడ మా ముందు వస్తుంది మా ఆడపడుచు అనమాట, మా పెద్ద మామయ్య వాళ్ళ కూతురు. అండ్ మావయ్య ఆ తీసుకొచ్చే వస్తువులన్నింటినీ అందులో పెట్టేశారనమాట. సో ఇక్కడ అత్తమ్మ ఉంది, ఇంకా వాళ్ళ తమ్ముడు వాళ్ళ వైఫ్ ఇంకొక బోనం ఎత్తుకున్నారు, రెండు బోనాలు కాబట్టి. సో ఇది మా ఇల్లు అనమాట. ఎదురు ఎదురుగానే కాబట్టి తొందర తొందరగానే వచ్చేసాము. And almost seven seven thirty అలా అవుతుందన్నమాట టైమ్. సమ్మర్ కాబట్టి ఈవినింగ్ టైమే చేయాలి అని అనుకున్నాము. అండ్ ఇక అందరం బయటికి వచ్చేస్తున్నాం. టెంపుల్ డిస్టెన్స్ మా ఇల్లుకి చాలా దగ్గరే అండ్ మరీ దూరం అయితే కాదు, బై వాకే వెళ్ళాలి కాబట్టి దగ్గరే. అండ్ ఇంకా రిలేటివ్స్ కూడా అందరు వచ్చేసారనమాట. ఏదైనా పండగ ఉంటుందంటే చుట్టాలతో ఇల్లంతా సందడి సందడి ఉంటుంది కదా. మీలో ఎంతమంది అందరితో పాటు ఫెస్టివల్ సెలబ్రేట్ చేసుకోవడం ఇష్టమో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ మేము కూడా బయటికి వచ్చేసామన్నమాట బోనాలతో పాటు. అండ్ ఇక్కడ రెండు ఫ్యామిలీస్ కలిసి ఒకటేసారి స్టార్ట్ అయిపోయామన్నమాట. చుట్టాలందరూ టైంకి వచ్చేసారు. అండ్ వితౌట్ ఎనీ లేట్ మేము కూడా వెళ్ళడం స్టార్ట్ చేసామన్నమాట. ఇంకా అప్పటికే మళ్ళీ నైట్ అయిపోతుంది కదా, సో అందుకే ఇంకా అన్నీ ప్రిపేర్ చేసేసుకొని స్టార్ట్ అయిపోయామన్నమాట. మీరు మా ఫ్యామిలీ రిలేటెడ్ వ్లాగ్స్ మిస్ అవ్వద్దు అనుకుంటే నా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి కంటెంట్ ముందు ముందు రాబోతుందన్నమాట. సో ఇంకా బోనాలతో మేము స్టార్ట్ అయిపోయాము. నేను ఇది కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లో మీకు చూపిస్తున్నాను అనమాట.
అండ్ మెయిన్ రోడ్కి కూడా వచ్చేసాము. ఇంకా కొంచెం డిస్టెన్స్లో టెంపుల్ కూడా వచ్చేస్తుంది అనమాట. సో ప్రిపేర్ చేసుకున్నవి అన్నీ జాగ్రత్తగా తీసేసుకొని టెంపుల్ దగ్గరికి వెళ్ళి, ఎందుకంటే అక్కడ కొంచెం డిమ్ లైట్ ఉంటుందన్నమాట. సో అంటే టెంపుల్ దగ్గర, సో అందరం అలా ఫోన్ లైట్స్ పట్టుకొని అలా చూస్తూ ఉన్నామన్నమాట. రిలేటివ్స్ ప్లస్ గల్లీ వాళ్ళు అందరము టెంపుల్ దగ్గరికి రీచ్ అయిపోయామన్నమాట. సో అదే మీరు ఇక్కడ చూస్తుంది. సో మెయిన్ రోడ్కి ఏముంటుందన్నమాట టెంపుల్. రోడ్ క్రాస్ చేసేసి టెంపుల్ దగ్గరికి రావాలి. అందరం రీచ్ అయిపోయినాక ఇంకా టెంపుల్ చుట్టూ అలా ఫైవ్ ప్రదక్షిణాలు చేస్తారు కదా, సో అదే ఇక్కడ అనమాట ప్రదక్షిణాలు చేస్తున్నాం అందరం కలిసి. అంత గాలిలో కూడా బోనాలు అలా దీపాలు ఉంటున్నాయి అనమంటే అది దేవత మహత్యమే కదండి. చాలా గాలి ఉన్నప్పటికీ కూడా అలాగే దీపం కంటిన్యూస్గా వెలుగుతూనే ఉంది. అండ్ ఇక్కడ అందరం అలా ఫైవ్ ఫైవ్ రౌండ్స్ తిరిగాట. సో నెక్స్ట్ ఆ టెంపుల్ చాలా చిన్నగా ఉంటుంది. సో ఒకరైతే లోపలికి వెళ్ళి అన్నీ పెట్టొచ్చు కదా అని చెప్పేసి అత్తమ్మ లోపలికి వెళ్తున్నారు. అండ్ తీసుకొచ్చిన మంగళహారతి, బోనాలు అవన్నీ ఆ డోర్కి బయటే పెట్టేశామన్నమాట. సో బోనాలు దించి పక్కన పెట్టేశాం. అందులో ఆ బోనాలలో బెల్లం అన్నం అండ్ పసుపు అన్నం రెండు రెండు బోనాలు అంటే నాలుగు ఉన్నాయి కదా, మమ్మీ వాళ్ళవి రెండు ప్లస్ అత్తమ్మ వాళ్ళవి కూడా అంటే మావి రెండు. అవన్నీ మూతుకాకుల్లో పెట్టి అండ్ వెయ్యి కండ్ల కుండ అని ఒకటి ఉంటుందన్నమాట. సో చిన్న హోల్స్ ఉంటాయన్నమాట, అంటే దానికి థౌజండ్ హోల్స్ ఉంటాయన్నమాట. ఒక చిన్న కుండలాగా ఉంటుంది, అది కూడా దేవతకి సమర్పిద్దామని చెప్పి తీసుకొచ్చారు. అండ్ కొత్త బట్టలు, దేవతకి కూడా ఒక శారీ, బ్లౌజ్ పీస్ అండ్ కుడకలు, ఇంకా కొన్ని కొన్ని థింగ్స్ ఉంటాయి కదా దేవుడికి పెట్టేటివి, అవన్నీ తీసుకొచ్చారనమాట. సో అత్తమ్మ ఇంకా ఒక్కొక్కటి ఇస్తూ ఉంటే తను లోపల అవన్నీ పెట్టేస్తున్నారు. అండ్ మోతకాకుల్లో నైవేద్యము, టైంకి మోతకాకులు కూడా మేము మర్చిపోయాము. ప్లస్ అక్కడ వాకింగ్ ట్రాక్ ఉంటుందన్నమాట, అన్ని చెట్లే ఉంటాయి. సో కొన్ని ఆకులు అక్కడ నుండి తీసుకొని వచ్చి నైవేద్యం పెట్టారనమాట. అండ్ ఇక్కడ టెంపుల్లో ఇలా చేస్తుంటే బయట కూడా పోతలింగం అని ఉంటుందన్నమాట. సో ఇది ఆ కుండ ప్లస్ దేవతకి శారీ అన్నీ అక్కడ కొంచెం అడ్డంగా ఉన్నాయని చెప్పేసి పక్కకు పెడుతున్నాను నేను. అండ్ ఇంక ఇవన్నీ అలా ప్రిపేర్ చేస్తున్నారు. ఫ్లవర్స్ తీసుకొచ్చిన ఫ్లవర్స్, దేవతకి వస్త్రం, ఇవన్నీ అన్నమాట అలా అరేంజ్ చేస్తున్నారు అత్తమ్మ. ఆ నైట్ కూడా దీపం వెలిగించి పెట్టారు.
ఇక్కడ బయట వచ్చేసి పోతలింగం అని చెప్పాను కదా, అక్కడ కూడా ఒక దారం చుడతారనమాట. దారం చుట్టి అక్కడ కూడా చిన్న ముగ్గులాగా వేస్తారు. అండ్ అక్కడ కూడా నైవేద్యం పెడతారనమాట రెండు ప్లేట్స్లలో. దక్షిణ, ఇంకా మంగళహారతి, నిమ్మకాయలు, ఇక్కడ కూడా బ్లౌజ్ పీస్, కుడక, ఇంకా ఇవన్నీ అలా పెడతారనమాట. అండ్ ఇక్కడ తీసుకొచ్చిన ఇవి మేకపిల్లలు ఉన్నాయి కదా, సో వాటికి కూడా బొట్టు పెట్టేసి అండ్ కాళ్ళు కడిగి కొంచెం బెల్లం శాఖ అది కొంచెం నోట్లో పోస్తారనమాట. దానికి బొట్లు పెడుతున్నారు చూడండి. మా ఆయన ఆయనకి ఇలాంటివంటే చాలా ఇష్టం అనమాట. ఏదైనా మొక్కుకున్నామంటే అది తొందరగా తీర్చుకోవాల్సిందే, కొంచెం కూడా లేట్ చేయకుండా. అండ్ ఇక్కడ ప్రాసెస్ అంతా అయిపోయినాక మేము బోనాలు తీసుకొని ఇంటికి వెళ్ళిపోయాం అనమాట. అంటే నేను అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేది షూట్ చేయలేకపోయాను, నేను ఇటు వచ్చాను అనమాట. సో ఇక్కడ మళ్ళీ బోనాలు ఇంటికి తిరిగి తీసుకొచ్చిన తర్వాత లోపలికి వెళ్ళి ఆ హాల్లోనే ప్లేస్ చేసామన్నమాట. ఎందుకంటే పాపం అవి చాలా వేడిగా ఉన్నాయి. అండ్ మంగళహారతి ఇవన్నీ తీసుకొని వెళ్ళి హాల్లోనే పెట్టేసామన్నమాట. ఇలాంటి వ్లాగ్స్ మీకు మరికొన్ని కావాలంటే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోస్ పక్కా మిమ్మల్ని ఎంటర్టైన్ చేస్తామనుకుంటున్నాము. సో లేట్ చేయకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.